హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బార్కోడ్ ప్యాకెట్స్ ఎలాగ meesho లో ఆర్డర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మనం సెల్లర్ అకౌంట్కి వెళ్ళాలండి. బై బార్కోడ్ ప్యాకెట్స్ అని ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. ఇక్కడ ఓపెన్ అవుతుంది ఇలాగా. ఇక్కడైతే మనకి డిఫరెంట్ సెల్లర్స్ అనేవి ఉంటారండి, ఇక్కడ సేల్ చేసేవాళ్ళు ప్యాకింగ్ కవర్స్. ఇక్కడైతే నేను ఇక్కడే ప్యాక్కో అని అనేది తీసుకున్నాను. దీన్ని అయితే క్లిక్ చేయండి. ఇక్కడ meesho branded ప్యాకింగ్ కవర్స్ అనేది ఇలాగ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళ వెబ్సైట్ అనేది ఓపెన్ అయింది. ఫస్ట్ అయితే ఇక్కడ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. మీ బేసిక్ డీటెయిల్స్ అన్నీ అని మొత్తం ఇవ్వాలి. ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతున్న డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ రిజిస్టర్ అని ఉంది కదండి, ఇప్పుడు దాని మీద క్లిక్ చేస్తే రిజిస్టర్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఆ డీటెయిల్స్ ఇచ్చి లాగిన్ అవ్వాలి. ఇక్కడైతే అమెజాన్, ఫ్లిప్కార్ట్ అలాగే meesho branded covers అన్నీ అమ్ముతారండి. ఇక్కడైతే నేను meesho కి సంబంధించి కాబట్టి meesho ది ఇక్కడ అయితే క్లిక్ చేసుకుంటున్నాను ప్యాకింగ్ కవర్స్ని అయితే. ఇక్కడైతే మీరు ప్రోడక్ట్ జ్యువెలరీ అయితే జ్యువెలరీ, అలాగే శారీస్ అయితే శారీస్ సేల్ చేస్తూ ఉంటారు కదా, దానికి సంబంధించిన కవర్స్ అయితే ఇక్కడ అన్నీ ఉంటాయండి. సైజెస్ అన్నీని మనకి రకరకాల సైజెస్ ఉంటాయి, చిన్నవి పెద్దవి ఇలాగా. మనం ఏ ఏదైతే మనం సేల్ చేస్తున్నామో ఇప్పుడు జ్యువెలరీకి అయితే బాగా చిన్న స్మాల్ సైజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను సిక్స్టీన్ ఇంటూ టూ అనేది ఉంది కదండి, దాన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అదైతే శారీస్కి అనేసి ఇది కొంచెం టూ శారీస్ పట్టే అంత స్పేస్ అయితే ఉంది దీనికైతే. దీన్ని అయితే సెలెక్ట్ చేసుకుని ఇక్కడైతే యాక్టివ్ కార్డ్ అనేది నొక్కాలి. ఇక్కడైతే ప్రొసీడ్ టు చెక్అవుట్ అనుకోండి, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంక నేనైతే ఇవే సెలెక్ట్ చేసుకున్నాను కవర్స్ అయితే. ఇంకా మీరు ఏమన్నా సెలెక్ట్ చేసుకుంటే అవి కూడా ఆర్డర్ పెట్టుకుని చెక్అవుట్ చేయడమే. జిఎస్టీ నెంబర్ అయినా లేకపోతే ఎన్రోల్మెంట్ నెంబర్ అయినా ఇచ్చి వెరిఫై అయితే చేసుకోవాలండి. ఇక్కడైతే ఇక్కడైతే కరెక్ట్గానే మీ బిల్లింగ్ అడ్రస్ అలాగే షిప్పింగ్ అడ్రస్ కరెక్ట్గా ఇచ్చేయండి. మీకు పార్సిల్ అయితే మీకు కరెక్ట్గా రీచ్ అవుతుంది. తర్వాత అయితే నెక్స్ట్ వచ్చేసి పక్కన పే అని ఉంటుంది, ఆప్షన్కి వెళ్తే మీ మనీ అయితే పే చేసేయడమే. ఇక్కడైతే ఆ క్లిప్ అయితే చూపించలేదు. ఇక్కడ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన చోట అయితే ఇక్కడ మీ ఆర్డర్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ అయితే మీకు ఆర్డర్ ప్రా ప్రాసెసింగ్ అనేది చూపిస్తుంది అనమాట. మాకైతే ఫోర్ డేస్ అయితే ప్రాసెసింగ్ అనేది చూపించిందండి. మ్యాక్సిమం అయితే పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపుతున్నారు కాబట్టి ఒక టెన్ డేస్ వరకు పడుతుందండి కవర్స్ రావడానికి. అందుకే ముందే బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. మీకు వాళ్ళు డిస్పాచ్ చేసిన తర్వాత మనకైతే ట్రాకింగ్ ఐడి ఇస్తారు కదండి, దాని ద్వారా మనం ఎక్కడుందో కొరియర్ అనేది ట్రాకింగ్ చేసుకుని చూసుకోవచ్చు అనమాట.
వచ్చేసి వెనక్కి ఇస్తారన్నమాట. కస్టమర్స్ కూడా అలా చేస్తూ ఉన్నారు. అలా మధ్యవర్తులు ఎవరైనా చేసినా కానీ మనకి పెట్టిన మన ప్రోడక్ట్ ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనుకోండి, వాళ్ళు రెండు వందల రూపాయలది అంటే టూ హండ్రెడ్ రూపీస్ పెట్టి పంపించేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. అప్పుడు మనం వాళ్ళకి ఓపెన్ చేయకుండా ఫస్ట్ నుంచి వీడియో తీసి మనం వాళ్ళకి వీడియో అనేది పంపిస్తే మన మనీ అనేది మనకి మనం అసలు రేటుది ఎంత పెట్టామో అంత పడుతుందన్నమాట. ప్రోడక్ట్ అనేది నష్టపోకుండా ఉండడానికి ఇలాంటి మనం meesho branded covers తీసుకుంటే యూజ్ అవుతుంది. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మాకైతే meeshoలో అయితే ఒక నాలుగు ఆర్డర్స్ అయితే వచ్చినాయండి. ఫస్ట్ అయితే అవి ఎలాగా నేను సేల్ చేశాను, ఎలాగా వాళ్ళకి ఇచ్చాను అనేది మొత్తం క్లియర్గా ఒక వీడియో అనేది చేసి పెడతాను. ఓకే అండి, మా దగ్గర అయితే కస్టమైజ్డ్ చాక్లెట్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే హ్యాపీ క్రిస్మస్ అలాగా చేసిస్తాము, కొరియర్ చేస్తాము. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching.